నమస్తే, నా పేరు డాక్టర్ ఆలేటాటం ఆలేటాటం వరల్డ్ RTV వార్తా విశేషాలు. ఈరోజు అంతర్జాతీయ అంశం మీద మనం వ్యాసాన్ని అధ్యయనం చేద్దాం, విశ్లేషిద్దాం, ఎనాలిసిస్ చేసి చూద్దాం. లెబనాన్ ఆక్రమణ ఇజ్రాయెల్. లెబనాన్ అనే ఒక దేశం ఉందండి. ఆ దేశాన్ని ఆక్రమించింది ఇజ్రాయెల్ దేశం. ఇజ్రాయెల్ దేశం ఆక్రమించింది. ఆక్రమించి దాడులు చేసి జనాలను చంపుతూ మొత్తం బీభత్సం సృష్టిస్తున్న కారణంగా ఆ లెబనాన్కి అండగా ఉన్న ఇరాన్ దేశం, ఇరాను ప్రతిగా క్షిపణితో ఇజ్రాయెల్ మీద దాడి చేస్తుంది అన్నట్టు ఈరోజు సంపాదకీయ, ఈరోజు వ్యాసం అండి. ఈ వ్యాసం రాసిన వ్యాసకర్త ఎవరో కాదు, మన ప్రియాతి ప్రియమైన ఎం కోటేశ్వరరావు గారండి. అంతర్జాతీయ అంశాల మీద ఏకధాటిగా ప్రపంచ పరిస్థితులు ఎప్పటికప్పుడు తెలియజేస్తున్న గొప్ప మేధావి, అంతర్జాతీయ మేధావి. మరి ఫోన్ నెంబర్ 8331013288, 8331013288. వీరి ఫోన్ నెంబర్ అండి. వీరికి సంబంధించిన వ్యాసానికి సంబంధించిన భేదాభిప్రాయాలు, వేరే భావాలు, వేరే ఆలోచనలు, అనుమానాలు ఉంటే మీరు కామెంట్లో పెట్టచ్చు. పెట్టలేని వారు తిట్టొచ్చు, తిట్టలేని వారు కొట్టొచ్చు అని మేము అనం. తిట్టొద్దు, కొట్టొద్దు. లెబనాన్ గాజాలపై ఇజ్రాయెల్ జరుపుతున్న దాడులను ప్రతిస్పందన మంగళవారం నాడు క్షిపణులతో జరిపిన తమ దాడి ముగిసిందని ఇరాన్ ప్రకటించింది. అయితే ఇజ్రాయెల్ వైపు నుంచి దాడులు కొనసాగితే తాము మరింత గట్టిగా స్పందిస్తామని పేర్కొన్నది. తమ శత్రు మిలిటరీ కేంద్రాలను లక్ష్యంగా చేసుకుని దాడులు చేసినట్లు తెలిపింది. ఇదిలా ఉండగా ఇజ్రాయెల్ సేనలు లెబనాన్లో ప్రవేశించి దాడులు కొనసాగిస్తున్నాయి. వేలాది మంది నివాసాలు వదిలి వెళ్లాలని ప్రకటించాయి. దాడులు తిప్పికొడుతున్న హిజ్బుల్లా ప్రకటించింది. బుధవారం నాడు కూడా దాడులు కొనసాగి అటు ఇజ్రాయెల్ ఇటు లెబనాన్లో జరిగిన నష్టాలు వివరాలు వెల్లడి కాలేదు. ఇజ్రాయెల్పై జరుగుతున్న క్షిపణి దాడులను అడ్డుకోవాలని అమెరికా మధ్య ప్రాచ్యంలో తిష్ట వేసిన తన సేనలు అమెరికా ఆదేశించింది. ఇరాన్పై ప్రతీకారం తీర్చుకుంటామని ఇజ్రాయెల్ ప్రకటించింది. తాజా పరిణామాలతో ప్రామాణిక బ్రెంట్ రకం ముడి చమురు అక్టోబర్ 1వ తేదీన 1న $70.4 ఉన్నది. 2వ తేదీన $74.78 పెరిగింది. పరిస్థితి నివురుగప్పిన నిప్పులా ఉంది. చూడండి, చూడండి, ఎక్కడో తుర్కోల దేశం, ఎక్కడో అరబ్బుల దేశం, అక్కడ యుద్ధం జరుగుతే మనకేంది, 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 మనకేంది అంటే అక్కడ కొంప కొల్లేరైతే ఇక్కడ మన కొంపలు మొత్తం నింపట్టుకుంటుంది. ఎట్లా? పెట్రోల్ రేటు పెరిగిపోతుంది. పెట్రోల్ రోజు రోజు పెంచుతూ ఉంటారు. మోడీ పెంచని రోజు అంటూ లేదు, మళ్ళా పెరగబోతుంది. ఇప్పుడు మధ్యతరగతి కుటుంబాలు, వాహనదారులు, నానా రకాల పద్ధతులు ట్రాన్స్పోర్ట్ చేసుకున్నోళ్ళతోటి పేద ప్రజానికి, మధ్యతరగతి కుటుంబాలకి దీని దెబ్బ మీద దెబ్బ ఇప్పుడు ఉంటుందండి.
గత శనివారం నాడు లెబనాన్లోని హిజ్బుల్లా పార్టీ నేత హసన్ నస్రల్లాతో పాటు మరికొందరిని ఇజ్రాయెల్ హత్య చేసింది. సెప్టెంబర్ 23 నుంచి ఇజ్రాయెల్ జరుపుతున్న దాడులు సోమవారం నాటికి 923 మరణించారు. 2715 మంది గాయపడినట్లు ప్రకటించింది. 1992లో హిజ్బుల్లా బాధ్యతలు స్వీకరించిన నస్రల్లా ప్రధాన కార్యదర్శిగా పనిచేస్తున్నారు. అంతకుముందు నేతగా ఉన్న అబ్బాస్ ముసావీని కూడా ఇజ్రాయెల్ ఇదే విధంగా హత్య చేసింది. 1974లో జరిగిన ఘర్షణలో ఇజ్రాయెల్ జరిపిన దాడిలో నస్రల్లా పెద్ద కుమారుడు హడే మరణించాడు. 2006లో ఇజ్రాయెల్తో జరిపిన 33 రోజుల పోరులో నస్రల్లా నాయకత్వంలో సాధించిన విజయంతో పలుకుబడి పెరిగింది. తాజా హత్యలను నిస్సిగ్గుగా సమర్థించిన అమెరికా సామ్రాజ్యవాద దుష్టత్వాన్ని మరోమారు ప్రపంచాన్ని వెల్లడించింది. అది అందజేసిన సమాచారం. విద్రోహుల కారణంగానే ఇరాన్, ఇరాక్, లెబనాన్లు తమ వ్యతిరేకులు ఇజ్రాయెల్ హతమారుస్తుంది. అమెరికా అండ చూసుకుని గాజాలో జరుపుతున్న మారణకాండను వ్యతిరేకిస్తున్న ఇరుగు పొరుగు దేశాలన్నింటి మీద తెగబడుతుంది. ఈ పూర్వరంగంలో మధ్య ప్రాచ్యంలో పరిణామాలు యుద్ధానికి దారితీస్తాయా అన్న ఆందోళన కలిగి చేస్తున్నాయి. లెబనాన్పై ప్రత్యక్ష దాడి వెనుక కారణాలు ఏమిటన్నది ఆసక్తి కలిగించే అంశం. యుద్ధం చెలరేగుతుందా లేదా అన్నది పక్కన పెడితే మధ్య ప్రాచ్యంలో పరిస్థితి మరింతగా దిగజారడం ఖాయంగా కనిపిస్తుంది. లెబనాన్ తర్వాత యెమెన్ మీద దాడులు దిగి వచ్చిన చెప్తున్నారు. ఈ నెల 7వ తేదీన నాటికి గాజాలో మారణకాండకు ఏడాది నిండనుంది. ఆ తర్వాత పరిణామాలు ఏ మలుపు తిరిగేది చెప్పలేము. గడిచిన 2 నెలల కాలంలో ఇజ్రాయెల్ చేసిన హత్యలు, దాడుల గురించి ఇరాన్, సిరియా, హమాస్, హిజ్బుల్లా తక్కువ లేదా తప్పుడు అంచనాలతో ఉన్నట్లు కనిపిస్తున్న కొందరి విశ్లేషణ కొట్టిపారేయలేము. అందుకు వ్యూహాలను తిరిగి రచించుకునేందుకు కొంత వ్యవధి పట్టవచ్చు. ఇట్లా అండి లెబనాన్లో నస్రల్లా అనే పెద్ద ఆయన అక్కడ ఓ మత పార్టీ, ఇక్కడ భారతీయ జనతా పార్టీ పెట్టినట్లు, క్రైస్తవ పార్టీలు పెట్టినట్లు అక్కడ ఒక అరబ్ పార్టీ పెట్టుకున్నాడండి. అరబ్ పార్టీ పెట్టుకొని అరబ్ దేశాలలో మొత్తం ఏకుమేకై నిద్ర నిప్పులు లేకుండా జనాలను ఇబ్బంది చేస్తూ అరబ్ దేశాల్లో పెట్రోల్ మొత్తం గుంజుకుపోవడానికి అమెరికోడు చేస్తున్న దోపిడీ దొంగతనాలకే బ్రోకర్గా ఇజ్రాయెల్ దేశం ఉన్నది అన్నట్టు. అయితే ఇంతకుముందు ఇజ్రాయెల్ లెబనాన్ని దాడి చేసి ఆక్రమించింది. దాన్ని నస్రల్లా తిప్పికొట్టిండు. తిప్పికొట్టిన తర్వాత ఎన్నో ఎన్నో పరిణామాలు జరిగినాయి. ఆ పరిణామాలు జరిగిన తర్వాత ఆయన ఆ దేశంలో సైనిక కూటమి ఉండడమే కాదు, ఆయన సైనిక సంపదగా ఉండడమే కాదు, అక్కడ లెబనాన్ దేశంలో ప్రభుత్వ పాలనలో కూడా తన రాజకీయ భాగస్వామ్యం ఉన్నది. ప్రాచ్య పరిణామాలు భారత్లో సహా అనేక దేశాల మీద ఆర్థిక ప్రభావాలు చూపుతాయి. ముడి చమురు ధరలు పెరుగుతున్నాయి అనేది వాటిలో ఒకటి. 1974లో ఇజ్రాయెల్ దాడులను వ్యతిరేకంగా చమురు ఉత్పత్తి దేశాలు చమురును ఒక అస్త్రంగా ఉపయోగించాయి. దానికి అన్ని రకాలుగా మద్దతు ఇస్తున్న America, Japan, Canada, Britain, Netherlands వంటి దేశాలు చమురు ఎగుమతులను నిలిపివేశాయి. దాంతో పిపా ధర 3 నుంచి 11 డాలర్లకు పెరిగింది. ఇప్పుడు కూడా అలాంటి పెరుగుదల, దానితో పాటు ఆర్థిక వ్యవస్థలు కుదేలు జరగవచ్చు అంటున్నారు. ఇప్పటికే యెమెన్లోని హౌతీలు జరుపుతున్న దాడులతో ఎర్ర సముద్ర ప్రాంతంలో నౌకల రవాణాకు ఆటంకం కలుగుతుంది. ఇప్పుడు లిబియా మీద ఇజ్రాయెల్ ఒకసారి దాడి చేసినప్పుడు, విమానంతో దాడి చేసినప్పుడు మేము అప్పుడు యువకులుగా ఉన్నాం. మొత్తం ఇప్పుడు లెబనాన్ మీద, గాజా మీద ఇప్పుడు బాంబులు జరుగుతుంటే ఎట్లయితే యావత్ ప్రపంచం పడుతుందో అట్లా మేము ఎప్పుడు వార్తలు చదవటం కనుక ప్రజాశక్తి వార్తలు చూసి మేము ఇదైనాం అన్నట్టు. ఇట్లానే సంచలనమైన వార్తలాగా ఉండే. అయితే అట్లా జరుగుతున్నప్పుడు ఈ కల్నల్ గడాఫీ ఏం చేసిండంటే ఐక్యరాజ్య సమితిలో అమెరికన్ సామ్రాజ్యవాదులను అడిగి కడిగి పడేసిండు. మా దేశం, మా పెట్రోల్, మా సంపద, మా ఇష్టం, మేము అనుభవిస్తాం. నువ్వెవడే, నీ పెత్తనమేంది? నీకు ఇష్టం లేని పద్ధతులు ఉంటే, నీ దోపిడీకి అనుకూలం లేకుంటే మా పోరాళ్ళకి ఆయుధాలు ఇచ్చి, మందులు ఇచ్చి, డబ్బులు ఇచ్చి, టెర్రరిస్ట్ కార్యకలాపాలతోటి మా మీద యుద్ధానికి పురుగొల్పుతావు అని. ఈ నెల 20వ తేదీ నాటికి గాజాలో ప్రారంభమైన ఇజ్రాయెల్ మారణకాండకు ఏడాది నిండుతుంది. ఇప్పటి వరకు 41,586 మంది మరణించగా 96,210 మంది గాయపడ్డారు. 10,000 మంది జాడ కనిపించకుండా లేదు. లక్షలాది నివాసాలు నేలమట్టమయ్యాయి. పాఠశాలలు, ఆసుపత్రులు, ఐక్యరాజ్య సమితి నిర్వహించే సహాయ శిబిరాలు దేన్ని దాడులలో వదలటం లేదు. అయినప్పటికీ హమాస్ సాయుధులను అంతం చేస్తామన్న ఇజ్రాయెల్ పంతం నెరవేరే సూచనలు కనిపించటం లేదు. ఇదే సమయంలో పాలస్తీనా దురాక్రమణ వ్యతిరేకిస్తున్న హిజ్బుల్లాను అణిచివేసే పేరుతో లెబనాన్ మీద వైమానిక దళం దిగింది. దాని అధిపతి, ఇతర ముఖ్య నేతలు హతమార్చవచ్చు తప్ప పూర్తి అణిచివేయడం ఇజ్రాయెల్ తరం కాదని అందరూ చెప్తున్నారు. ఎందుకంటే హమాస్తో పోలిస్తే దాని పోరాట యోధులు, ఆయుధ సంపత్తి కూడా ఎక్కువే. ఇజ్రాయెల్ మిలిటరీతో పోలిస్తే దాని ఆయుధాలు, సాయుధాల సంఖ్య చాలా తక్కువ అని కూడా గమనించాలి. హిజ్బుల్లా దగ్గర 30 నుంచి 50 వేల మంది వరకు ఉన్నారని అంచనా. అయితే తమ యోధుల సంఖ్య లక్ష పైబడే అని ఇటీవల హత్యకు గురైన నస్రల్లా గతంలో ప్రకటించాడు. 5 నుంచి 500 కిలోమీటర్ల దూరం వరకు వెళ్లే క్షిపణులు 1,20,000 నుంచి 2 లక్షల వరకు ఉన్నట్లు అంచనా. ఇవి కాక ఇరాన్ సరఫరా చేసిన మానవరహిత విమానాలు కొన్ని ఉపరితలం నుంచి ఉపరితలం మీదకు క్షిపణులు ప్రయోగించే సంచార వాహన వ్యవస్థలు కూడా ఉన్నాయి. ఇజ్రాయెల్లోని ఏ ప్రాంతం మీదనున్నా, ఏ ప్రాంతం మీద అయినా దాడికి ఇవి ఉపయోగపడతాయి. అయితే ఇజ్రాయెల్ వద్ద త్రివిధ దళాలు, రెగ్యులర్ మిలిటరీ రిజర్వ్ దళాలు మొత్తం 1,69,500 మంది నుంచి 6,34,500 మంది ఉన్నారు. తమ మీదకు వదిలే క్షిపణులు ముందుగా లేదా మధ్యలో గుర్తించి కూల్చివేసే ఆధునిక రక్షణ వ్యవస్థలు, భారీ క్షిపణులు, వందలాది విమానాలు, నౌకలు ఉన్నాయి. ఇన్ని ఉన్నప్పటికీ ఎటువైపు నుంచి ఏ దాడి జరగనుందా అనే భయంతో వణికిపోయాయి జనం. వారి రక్షణ ప్రతి నగరంలో భూగర్భ గృహాలు కూడా ఉన్నాయి. నీ దగ్గర కత్తి ఉంది, నా దగ్గర కత్తి ఉంది, నీ దగ్గర తల్వారు ఉంది, నా దగ్గర తల్వారు ఉంది, నీ దగ్గర తుపాకీ ఉంది, నా దగ్గర తుపాకీ ఉన్నది, నీ దగ్గర రాకెట్ ఉంది, నా దగ్గర రాకెట్ ఉన్నది. ఏందండి గోల? ఎవడు పని వాడు చేసుకుని బతకనీయకుండా అమెరికన్ సామ్రాజ్యవాదులు పెట్రోల్ కోసం వాడు బాంబుల్ని పరీక్ష చేసి మనుషులు ఏ రకంగా చనిపోతారు, ఏ దేశాలు ఏ రకంగా విచ్ఛిన్నమైపోతాయని వాడు మందుల దందా కోసం జరుగుతున్న మారణ హోమానికి సంబంధించిన విషయంలో ఒక దేశానికి ఒక దేశానికి చూడండి పోటీ పడి ఏం జరుగుతుందో. మానవ జాతి అంతరించనున్నదా పెద్ద ప్రశ్నార్థకంగా మారింది. ఇజ్రాయెల్ కింత బలం ఉన్నప్పటికీ తన రక్షణ కోసం అవసరం అంటూ గతంలో దక్షిణ లెబనాన్ ప్రాంతాన్ని ఆక్రమించింది. ఇరాన్లో ఆయతుల్లా ఖొమేని అధికారానికి వచ్చిన తర్వాత 1979లో షియా ముస్లిం తెగకు చెందిన కొద్ది మందితో హిజ్బుల్లా దేవుడు పార్టీని ఏర్పాటు చేశారు. అయితే 1982లో ఇజ్రాయెల్ దురాక్రమణకు పాల్పడిన తర్వాతే అది ప్రాచుర్యంలోకి వచ్చింది. 1985లో లెబనాన్ అంతర్యుద్ధం సందర్భంగా అక్కడ వివిధ షియా సంస్థలన్నీ హిజ్బుల్లా నాయకత్వంలో ఐక్యమై తర్వాత ఇజ్రాయెల్ 1985లో లెబనాన్ అంతర్యుద్ధం సందర్భంగా అక్కడ వివిధ షియా సంస్థలని హిజ్బుల్లా నాయకత్వంలో ఐక్యమయ్యాయి. తర్వాత ఇజ్రాయెల్ దురాక్రమణకు వ్యతిరేకంగా సాయుధ పోరును ప్రారంభిస్తూ ప్రారంభించింది. 2006లో ఇజ్రాయెల్ వైదొలిగే వరకు అది పోరుబాటులో ఉంది. ఈ క్రమంలోనే అది రాజకీయ సంస్థ కూడా రూపుదిద్దుకుంది. ప్రభుత్వంలో భాగస్వామిగా ఉంటేనే తన సాయుధ విభాగాన్ని కొనసాగిస్తున్నది. దీనికి లెబనాన్ ప్రభుత్వం గుర్తింపు కూడా ఉంది. ప్రస్తుతం సంకీర్ణ మంత్రివర్గంలో ఇద్దరు సభ్యులు, 120 మందితో ఉన్న పార్లమెంట్లో 15 స్థానాలతో హిజ్బుల్లా పెద్ద పక్షంగా ఉంది. పలుచోట్ల తనను వ్యతిరేకించే సంస్థల నేతలను దొంగ దెబ్బలతో హతగావించడం, పేజర్లు, వాకిటాకులను పేల్చి లెబనాన్లో హిజ్బుల్లాపై దాడుల ద్వారా తనకు ఎదురులేదని ఆ ప్రాంతంలో వ్యతిరేకులను బెదిరించడమే ఇజ్రాయెల్ దానికి మద్దతు ఇస్తున్న సామ్రాజ్య శక్తుల లక్ష్యంగా కనిపిస్తుంది. అయితే తాడిని తన్నేవాడుంటే వాడి తలదన్నేవాడు వస్తాడన్నట్లు చరిత్ర రుజువు చేసింది. నస్రల్లా ఉన్న బంకర్ను బద్దలు చేసేందుకు అమెరికా సరఫరా చేసిన F-15 విమానాలతో 1000 కిలోల బరువుండే 85 బాంబులు ప్రయోగించి హత్య చేశారు. 4 పెద్ద భవనాలు నేలమట్టయ్యాయి. నస్రల్లా హత్యతో అనేక మంది బాధిత కుటుంబాలు న్యాయం జరిగిందని జో బైడెన్ అన్నాడు. ఈ చర్యలన్నీ ఇరాన్ను రెచ్చగొట్టి యుద్ధంలోకి దించే అమెరికా కుట్రలో భాగం తప్ప మరొకటి కాదన్నది పదే పదే చెప్పనవసరం లేదు. ఐక్యరాజ్యసమితి సాధారణ అసెంబ్లీ సమావేశంలో నెతన్యాహు మాట్లాడుతూ ఒక మ్యాపు చూపుతూ దానిలో ఉన్న లెబనాన్, ఇరాన్, సిరియా. బిడ్డ, ఎందుకు ఇట్లా రాతలు, కూతలు, మాటలు? అక్కడ ఇక్కడ బీజేపీ పార్టీలో అయిన మత పార్టీ, అక్కడ కూడా మత పార్టీ. అంటే బీజేపీ ఏమో అమెరికన్ సామ్రాజ్యవాదానికి వంత పలుకుతూ, కుల ఉన్మాదాన్ని రెచ్చగొడుతూ, ఇక్కడ ఒకనాటి హిట్లరు వారసత్వాన్ని పుణికిపుచ్చుకొని భారతదేశంలో భారత హిట్లర్గా మన నరేంద్ర మోడీ గారు ఉంటున్న తీరుకు అక్కడ తీరు వేరు. అక్కడ లెబనాను రక్షించుకోవడానికి, లెబనాన్లో అక్కడ వాళ్ళ సంప్రదాయమైన పద్ధతుల్లో, వాళ్ళ మతాచార పద్ధతుల్లో అక్కడ పార్టీ నిర్మించడానికి, అక్కడ స్వాతంత్రం తెచ్చుకోవడానికి, అక్కడ రాజకీయ అధికారం చేపట్టడానికి, అక్కడ తిరుగుబాటు చేయడానికి అదొక రకమైన వ్యవహారంతో అక్కడ హిజ్బుల్లా అక్కడ పార్టీ పెట్టేసుకున్నది అనుకోండి. అయితే ఇక్కడ జరుగుతున్న తీరు తెన్నులకు సంబంధించిన విశేషం ఏమంటే ఒకే ఒక విషయం, పెట్రోల్ కోసం అరబ్ దేశాలను అణిచేయాలని అమెరికన్ సామ్రాజ్యవాదులు కంకణ కట్టుకున్నారు. అయితే ఏందట, ఈ ప్రపంచాన్ని మొత్తం జయించడానికి ఎంతమంది చక్రవర్తులు రాలే? ఎవడన్నా గెలిచిందా? ఎవడైనా ఉన్నాడా? అంతకుముందు హిట్లర్ ఏం చేసిండు? మిగిలిండా? ఇప్పుడు కూడా అమెరికన్ సామ్రాజ్యవాదులు జో బైడెన్ అయినా, కమలా హారిస్ అయినా, ట్రంప్ అయినా, ఇంకే కంప్ అయినా వీళ్ళు మొత్తం దొంగ దెబ్బలు తీసే G7 కంట్రీకి సంబంధించిన సిండికేట్ గారు మొత్తం ఒకటే గ్రూప్. G7 కంట్రీకి సంబంధించిన వాళ్ళంతా ఈరోజు వాళ్ళ ఆయుధాల అమ్ముకోసం, లాభాల కోసం ఈరోజు యుద్ధం జరుపుతున్న తీరు తెన్నులు ఏదైతున్నదో ఇది శాశ్వతంగా అయితే అనుకోని కలలు అంటున్నారు, కలలు అంటున్నారు. కానీ సామ్రాజ్యవాదులు ఇజ్రాయెల్ అంటే వాళ్ళంతా పెద్ద పెద్ద వాళ్ళంతా కలిసి చిన్న చిన్న దేశాల్ని ఛిద్రం చేస్తుండొచ్చు. కానీ అంతిమంగా జనాలకి హద్దు పద్దున్నది, హద్దు పద్దున్నది. సహనాన్ని కూడా చూడండి ఎట్లా జరుగుతుంది. ఇంకా హిజ్బుల్లాను లక్ష్యంగా చేసుకుని చేస్తున్నట్లు ఇజ్రాయెల్ పశ్చిమ దేశాల మీడియా చిత్రీకరిస్తున్నప్పటికీ వాటి తీరుతెన్నులు చూస్తే సామాన్య జనం మీదనే జరుగుతున్నట్లు కనిపిస్తుంది. మరణించిన వారిలో అత్యధికులు మహిళలు, పిల్లలే ఉన్నారు. వేలాది గృహాలను నేలమట్టం చేశారు. గాజా, బీరూట్, లెబనాన్ కేంద్రాలు పనిచేస్తున్న సాయుధ సంస్థలు తమ ఆయుధాలను సొరంగాలను దాచేస్తున్నాయి.
తప్ప పశ్చిమ దేశాల మీడియా చెబుతున్నట్లు సాధారణ పౌరుల ఇళ్లలో కాదు. అయితే ప్రతిఘటన పట్టణ ప్రాంతాల్లో జరుగుతున్న కారణంగా పరిస్థితి అడవులలో మాదిరి ఉండదని వేరే చెప్పనవసరం లేదు. అందుకే ఇజ్రాయెల్ దాడులు చేసినప్పుడు పౌరులు ఇండ్లను ఖాళీ చేయాలని పదే పదే చెబుతుంది. గాజాల మాదిరే బీరూట్ పరిసరాల మీద కూడా దాడులు జరుగుతున్నాయి. పాలస్తీనా విమోచన సంస్థ PLO Lebanon నుంచి తమ మీద దాడులు జరుపుతోందని, అందువల్ల రక్షణగా కొన్ని ప్రాంతాలు తమకు అవసరమంటూ 1982 ఇజ్రాయెల్ ఆక్రమణకు పూనుకుంది. నిజానికి సిరియా, లెబనాన్ మధ్య వివాదం ఉన్న గోలన్ గుట్టల్ని 1967 తర్వాత 1973, 81లో కూడా కొత్త ప్రాంతాలను ఇజ్రాయెల్ ఆక్రమించింది. ఇప్పటికీ ఆ ప్రాంతం దాని ఆక్రమణలో ఉంది. జెనీవా ఒప్పందాల ప్రకారం ఆక్రమిత ప్రాంతాల పౌరుల ప్రతిఘటించే హక్కును గుర్తించారు. ఆ విధంగా ఇజ్రాయెల్ ఆక్రమణ లెబనాన్ ప్రాంతాల విముక్తి తాము పోరాడుతున్నట్లు హిజ్బుల్లా చెబుతుంది. నస్రల్లా మరణం తర్వాత ఉపనేత నయీం కాసిం దేశ పౌరులను ఉద్దేశించి మాట్లాడుతూ నస్రల్లా మరణ సమయంలో 20 మంది నేతలతో సమావేశం జరుగుతున్నదని, వారంతా మరణించారని ఇజ్రాయెల్ చేస్తున్న ప్రచారంలో వాస్తవం లేదన్నారు. Party military commander Iran revolutionary గార్డులు deputy commander భద్రతా సిబ్బంది అక్కడ ఉన్నారని చెప్పారు. 2006లో మాదిరి ఇజ్రాయెల్ను వెనక్కి కొడతామని, విజయం మనదే అని ప్రకటించారు. ఇదండి ఇప్పుడు ప్రపంచవ్యాప్తంగా జరుగుతున్న పెద్ద, ఏ టీవీలో చూసినా, ఏ పేపర్లో చూసినా, ఏ సోషల్ మీడియాలో చూసినా ఇజ్రాయెల్ దురాక్రమణ దాడి. ఎక్కడో అమెరికా ఖండంలోడు అమెరికా ఇజ్రాయెల్ దగ్గర సముద్ర జలాల్లో తిష్టేసి ఇరాన్ మీద, ఇరాన్లో కూడా అపారమైన సహజ వనరుల నిక్షేపాలని దాన్ని కూడా మింగాలని వాళ్లకు ఆ దేశంలో అణుబాంబు ఉండడం, అణుబాంబు ఉంటే వాడికే ఉండాలట, అమెరికాడికే ఉండాలట, బయట వాడికి ఎవడు ఉండొద్దట, ఇరాను వాడికే అమ్మాలట, రష్యా లాంటి ఆ చైనా లాంటి సంబంధాలు పెట్టుకోవద్దట. కనుక చెప్తే వినరు కనుక రేపు అవకాశం వస్తే ఇజ్రాయెల్తో పాటు ఇరాన్ మొత్తం నామరూపాలు లేకుండా చేస్తాను ఒకవైపు విర్రవీగుతున్న మాటలు. పాలస్తీనా ప్రాంతాల్లో కూడా అసలు పాలస్తీనా ప్రాంతం కూడా మ్యాపులు లేకుండా చేస్తామని విర్రవీగుతున్న వాళ్ళకి కర్ర కాచి వాచి రీతిలో వాత పెడతా తప్ప, వాత పెట్టడం అంటే యావత్ ప్రపంచ ప్రజానీకం శాంతిని కోరుతూ యుద్ధానికి వ్యతిరేకంగా సమరశీల పోరాటాలు నిర్వహిస్తే అక్కడ తుపాకు తూటాల మోతలు, అక్కడ బాంబుల బంకర్ల చప్పులు, విమానాల క్షిపణుల దాడులు మొత్తం బంద్ అవుతుంది. లేకపోతే బలమున్నోడిదే రాజ్యం అవుతుంది. వాడి గుండాగిరి, వాడి దోపిడీ, వాడి యుద్ధోన్మాదంతో ప్రపంచం మొత్తం అతలాకుతలం అవుతున్నది. రేపు ఈ భూగోళమే భస్మపాటమైన ఆచరణ గనక జనాల్లారా, శాంతిని కాంక్షించే వాళ్ళారా, అందరు బ్రతకాలని బతుకు మీద ఆశ పెట్టుకున్న వాళ్ళంతా ఖచ్చితంగా అంతర్జాతీయ జరుగుతున్న వార్తా విశేషాల్ని శాస్త్రీయంగా అధ్యయనం చేస్తూ, కట్టు కథలు పుట్టినిల్లు మన పత్రికలు, ఉన్నోళ్ళ పత్రికలు మన పత్రికలు అంటాడు మహాకవి శ్రీశ్రీ. ఈ బాకాలన్నీ మీడియా అంతా మోడీ అయిపోయింది. ప్రపంచవ్యాప్తంగా సామ్రాజ్యవాద వ్యతిరేకుల వాళ్ళని మట్టు పెట్టేందుకు సామ్రాజ్యవాదుల దుర్మార్గాలని జేజగొట్టే రీతిలో, నందిని పందిని పంది నంది చేసే రీతిలో ఈరోజు మొత్తం ఎలక్ట్రానిక్ మీడియా, ప్రింటింగ్ మీడియా ఉన్నది కనుక నిజాలను తెలుసుకోండి, నిప్పులా తయారుగాండి. వాళ్ళని తరిమి తరిమి కొట్టి ఈ భూగోళం మీద శాంతి, సౌభ్రత్వం, స్నేహం వరదిల్లేటట్టు అందరం కంకణ బద్దులు కావాలని ఆర్టీవీ తరపున వినమ్రంగా తెలియజేస్తున్నది.
ఇది సమాజ స్థాపన కోసం ఆర్టీవీ న్యూస్. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.